Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో చేసుకున్న బోనాలు అంటే మల్లన్న బోనాలు పండుగ అండి. ఇవి ఎలా చేసుకున్నాము మేము అనేది నేను వీడియో చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ టైం అండి మేము మా ఇంట్లో చేసుకోవడం, మొదటిసారి. ఇది ఎలా చేసుకున్నాము అనేది చూడండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఎక్కువగా తెలంగాణలో చేసుకుంటారు ఈ పండుగ. మళ్ళీ ఇది ధనుర్మాసం అంటే మార్గశిర మాసం ప్రారంభమైనాక సంక్రాంతి నెల లోపల అంటే సంక్రాంతి ముందు భోగి రోజు వరకు ఈ పండుగను అంటే ఈ బోనాలను అయితే చేసుకుంటారు. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు పని మాత్రం ఫుల్గా ఉంటుందండి. పొద్దున్నే అయితే ఇంకా మేమైతే తోరణాలు కట్టడానికి బంతిపూలను కుచ్చుతున్నాము. బంతిపూల తోరణాలు ఇంటి ముందు కట్టేసుకోవాలి. ఇలా మామిడాకులు, బంతిపూలు ఇలా ఇంటినైతే అలంకరించుకోవాలి. ఇంకా బోనాల కోసం అంటే ముఖ్యంగా బోనం అంటే వంటలే అండి. ఇందులో మనము ఆయిల్ లేకుండా ఈ వంట చేస్తాము. ఇది చిక్కుడు 5 రకాల కూరగాయలు వేసి చేస్తారు. ఇందులో చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, బెండకాయ, ఇంకా కాకరకాయ ఇలా 5 రకాలుగా వేసి ఆయిల్ లేకుండా అంటే పోపు లేకుండా ఆ వంటనైతే వండాలండి బోనం కోసము. ఇంకా 2 రకాలు ఇవి బోనం గిన్నెలు అండి, దేవుడి దగ్గర పెట్టేవి. ఇందులో ఒక దాంట్లోనేమో పసుపు అన్నము, ఒక దాంట్లోనేమో బెల్లం అన్నానికి అని ముందే బియ్యం కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా ఇప్పుడు బెల్లం అన్నం అయితే వండుతున్నాము. ఇంకా బెల్లం అన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో కొంచెం యాలకుల పొడి అయితే వేస్తున్నాము. బెల్లన్నం రెడీ అయిందండి. ఇంకా తర్వాత పసుపు అన్నం అండి. ఇది కొంచెం చిటికెడంతా పసుపు వేసి కొద్దిగా పెసరపప్పు కూడా వేసామండి. ఇలా వేసి అన్నం బోనం అయితే వండాలి. ఇంకా ఇది అవుతుందండి. ఇంకా దాంతో పాటుగా మేము సాంబార్ కూడా చేసుకున్నాము, బెండకాయ సాంబారు. ఇలా 2 వంటలు అన్నీ ముందుగానే వంటలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముందైతే వంటలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువగా ఈ బోనం మల్లన్న బోనాలకి వంటలు అనేవి ఏమి ఉండవండి. ఆయిల్ లేకుండా, పోపు లేకుండా అంటే ఆయిల్ వేసుకోవచ్చు కానీ పోపు పెట్టకూడదండి. పోపు లేకుండా వంటలు అయితే చేసుకోవాలి. ఇంకా ఇవి చేసేసుకున్న తర్వాత బోనం గిన్నెలు అనేవి పుదించుకోవాలంటారు. పుదించుకోవడం అంటే ఇట్లా బొట్లు పెట్టుకోవడమేనండి.
ఇట్లా నెయ్యి రాసి దాని మీద పసుపు రాస్తే మనం బియ్యం పిండి పసుపు బొట్లు ఇట్లా నిలువు బొట్లు పెట్టాలండి మల్లన్న దేవుడికి. అవి పెట్టేవనేవి మంచిగా పట్ల అతుకుతాయని, అంటే మనం పిండి పోస్తున్నాం కదా అండి, అది పోకుండా మంచిగా ఉంటుంది. అందుకోసం మనం ముందు నెయ్యి రాసి తర్వాత ఈ బొట్లు పెట్టుకోవాలి. ఇలా నిలువు బొట్లు అనేవి కంపల్సరీ అండి మల్లన్న దేవుడికి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను అక్కడక్కడ. ఇంకా దీని తర్వాత మిగతా గిన్నెలన్నింటిని కూడా ఇలానే బొట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని గిన్నెలను, బోనం గిన్నెలను బొట్లు పెట్టి సిద్ధం చేసుకున్న తర్వాత కంకణాలు అయితే కట్టుకోవాలండి వీటికి. ఇలా అన్ని గిన్నెలను బొట్లు పెట్టి పూజించుకున్న తర్వాత కంకణాలు కట్టాలి. ఇలా అన్ని బోనం గిన్నెలకి తోరణాలు అయితే కట్టుకోవాలి. అదే అండి కంకణాలు, అవన్నీ కట్టుకోవాలి 4 గిన్నెలకి. కట్టుకున్న తర్వాత ఇంకా మేము కొంచెం బ్యాక్గ్రౌండ్ బోనం గిన్నెలు పెట్టే దగ్గర కొంచెం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే రెడీ చేసుకున్నాము చూడండి.
చిన్న కింద అనుకుంటు. ఇంకోటిది కట్టు, చిన్నది కట్టు,
ఇంకా బోనం గిన్నెలకి కంకణాలతో పాటుగా
చిన్నది అది
గట్టిగా
పూలదండలు కూడా కట్టాలి. ఇలా అన్ని గిన్నెలకైతే పూలదండలు కట్టుకున్నాము. ఇంకా తర్వాత దేవుణ్ణి పెట్టుకునే దగ్గర ముందుగా వాటర్తో తుడిచేసి తర్వాత పసుపుతో రాయాలి. పసుపు రాసి దాని మీద ముగ్గు అయితే వేసుకోవాలి.
చూడకు.
ఒకదాని ముందు ఒకటి వేద్దామా?
ఇలా పసుపు బియ్యం పిండితో ముగ్గేసుకోవాలి. ముగ్గు అంటే దేవుడికైతే నిలువు బొట్లే మెయిన్గా కదండి, అందుకోసమే ఇలా నిలువుగానే వేసాము.
దండం మీద నువ్వు తుడుచుకుని వేసుకున్నావు, నాకేం తెలుసు.
ఇంకా ఆ తర్వాత దేవుని పెట్టుకోవడానికి 2 పీటలు అయితే పెట్టుకున్నాము. 2 పీటల మీద మళ్ళీ వీటికి కూడా పసుపు
అయ్యో పసుపు పోయిందిరా,
రాసుకో.
రాసి ముగ్గు వేసుకోవాలి.
పసుపు కలు ఎట్లా పెడతావే?
ఒకటి దేవుడికి,
ఫోటో పెట్టు.
వెనక దేవుంది, ఇది ముందట.
ఇంకొకటేమో ఇట్లా బోనం పెట్టుకోవడానికి.
రెండు పడతాయి పట్టు.
ఈ బోనాలు మేము మా అత్తగారి ఇంట్లో మా బావగారు వాళ్ళు మేము కలిసి చేసుకున్నాము.
ఏమంటా ఆశ
ఇంకా మా వారే ఆ ఇంట్లో చిన్నవారు, సో మాకు ఎక్కువగా దీని గురించి తెలియదు.
మంచిగా
అంటే మేము మా పెళ్ళయ్యాక ఇదే మొదటిసారి అండి చేసుకోవడము.
చాలా అయిపోయింది పని.
ఇంకా మా తోటికోడళ్ళు వంటలు చేస్తూ ఇంకా ఈ పూజకి అవన్నీ సిద్ధం చేసింది. తను చేస్తూ ఉంటే తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంకా మేము కూడా హెల్ప్ చేస్తూ నేను తెలుసుకుంటూ ఉన్నాం ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అనేది.
తెచ్చిన.
డ్రెస్ వేసుకో, కడుక్కుంటే డ్రెస్ వేసుకొని కొంచెం రెడీగా అక్క జుట్టేస్తుంది కానీ లేదు.
కింద ఎట్లా ఉంటేనే పోయినా వీటి మీద ఇస్తారు కట్ చేయను చిన్న.
చేతులు లేదు కనబడుతుంది ఇక్కడ ఉంది.
అక్కడ అక్కడ.
అంతేనా?
హాయ్. క్లిప్స్గా విండో దగ్గర ఉండే బయట
అంతేనా?
వాహనానికి పెడతారా?
ఒక
పెడతారు కదా, మల్లన్న దేవుడే అంటారు కదా, పెట్టండి.
ఇంకా అంతేనా?
అంతే.
ఇంకేనా? అంతేనా?
మధ్యలో పెట్టు పైన.
చూడండి,
దగ్గర కొత్త
ఇది ఒక్కదే
వీళ్ళే చేతిలో కత్తి చూసుకొని అందరికీ నీకు.
ఫోటో కనపడలే. అది చెక్క తీసుకురాను సుల్పిడం కూడా ఇంకోటి తీసుకురాను పైన
అదే మళ్ళీ
లేదు, ఇట్లా ఇట్లా అవుతుంది. దాన్ని ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు. పెట్టిన తర్వాత నూనె పోసిన తర్వాత.
తీసుకురా.
ఉందా?
మామయ్య మొన్న చెప్పి మళ్ళీ వేరే చెప్పి పెడతారు అత్తమ్మ దగ్గర
ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అందరం అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం
సూపర్.
అలా ఉన్నది మూకుట్లు ఉన్నది కొబ్బరి.
రెడీ అయినామండి. ఇక అందరం అయితే కాళ్ళకు పసుపు రాసుకొని పూజ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఈ పూజ అంటే అందరూ పెద్దగా ఏదో ఉంది అనుకుంటారు, తెలియని వాళ్ళైతే నాకు కూడా తెలియదండి. ఫస్ట్ టైం అండి మేము ఈ పూజ చేసుకోవడం. పూజ అని అనరు, బోనాలు అని అంటారండి. mallanna bonalu అంటారు.
పొగొత్తలేదు.
నాకు వస్తలేదు.
పొగొత్తనే వస్తుందా?
అలా.
చెప్పు పట్టుకొని కాలుతుంది.
రివర్స్ పెట్టి ఇటు పెట్టండి, జరపండి.
అటు పెడదామా? అటు ఇటు పెట్టాలి, ఇటు.
ఇటు సైడ్ పెట్టు మమ్మీ. లేదు. అవన్నీ ఎందుకు?
అది మంట.
ఇది కూడా అలానే వేద్దాం మాకు.
ఏ మమ్మీగా
అన్ని రెండు అద్దెకి ఎందుకు రుద్ది పెట్టచ్చు కదా.
ఒకటే.
కానీ ఇది ఆల్రెడీ అది ఉన్నది కదా పొగ, ఇది రుద్దికి పెట్టి అయిపోదా అంటాను.
ఏంటిదా?
డబ్బా ఏదో డబ్బా డబ్బా
చిన్నదన్నారు అదే తీసింది.
అది కాలుతుంది.
ఇది కిటికీలో పెట్టిన.
ఫోటో పెట్టు.
మంచిగా కూడా ఉంటుంది.
దానికి పెట్టినా? సుహాని పెట్టినా? పసుపు కుంకుమ అది.
కుంకుమ కూడా పైకి వెళ్తానా?
సుహాని.
పెట్టింది.
బండారంటే
పెట్టింది.
అక్క చేయబట్టుకోరా,
కూడా తెలిసినంత వరకు చేసిన, తెలిసినంత వరకు చేసిన.
మమ్మీ చేయబట్టుకో. ఒకటి ఒక్క నిమిషం ఆగండి అమ్మా,
ఏదన్నా తక్కువ ఉంటే సుహాన్ ఊపిడా కొంచెం
ఆగండి.
ఏదన్నా తక్కువ ఉన్నా కూడా క్షమించు. పెద్ద మనుషులు చేస్తూనే పిల్లలందరినీ చల్లగా చూడు.
ఎవరిది ఏమి వెయ్యకు, అందరిది అందరు మంచిగా ఉండాలి, అందరు పిల్లలు అందరూ.
ఎవరు కోరుకున్న కోరికలు వాళ్ళకు నెరవేర్చు. ఏ ఒక్కరు తక్కువైనా కూడా సరిపెట్టుకో. అందరినీ భక్తులని పిల్లలని అందరినీ చల్లగా చూడు.
దేవుడికి హారతి అయితే ఇస్తున్నాము. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా
పిల్లలు కొంచెం కొంచెం
ఇప్పుడైతే పళ్ళు పెడుతున్నామండి. పళ్ళు అంటే దేవుడికి బోనం చేసిన వంటలు ఉంటాయి కదా, వాటిని ఒక్కొక్క చిన్న చిన్న ఆకులలో పడి అంటారు, అలా పెట్టాలండి. ఇవి పెట్టి వీటిని పొద్దున్నుంచి ఫాస్టింగ్ ఉండాలండి. ఈ పూజకి ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఈ పళ్ళు అనేవి తిని ఒక్క పొద్దు అంటారు కదా, ఒక్క పొద్దుని వదలాలి అన్నట్టు. ఇవి తినేసి దేవుడికి పెట్టిన పళ్ళు తిని ఒక్క పొద్దు వదలాలి అన్నట్టు. వండిన వంటలు అయితే 5 పళ్ళు పెట్టుకున్నాము.
మరి పైన గిన్నెలో ఏముంది? పైన గిన్నెలో
ఇది పళ్ళు ఎక్కడ తినాలంటే తెలుసా? చేయితో పెట్టద్దు, డైరెక్ట్ నోట్లో ఆకుతోనే పెట్టుకోవాలంట. ఏది వచ్చినా నా ఉద్దేశం కాదు.
అమ్మ నేను
ఇది ముందు అర్థమైందా?
నీళ్ళు వచ్చి కొంచెం
తినాలి.
అది చెప్పి చెప్పి
చేది అమ్మను, అమ్మ చేది.
ఎందుకు చెప్పు ఆలోచిస్తావా? జరగమ్మ కొంచెం. ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇంకా దేవుడు మొక్కండి అందరూ.
ఇది కొట్టండి కొబ్బరికాయ మొక్కుకొని ఎవరిది వాళ్ళు మొక్కుకొని కొబ్బరికాయ కొట్టండి.
మంచి చదువు రావాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి.
ఏదో అలా పోయకుంటావే కొబ్బరికాయ కొడతారు, అదే నైవేద్యం. తీసుకో, మనిషి తీసుకొని ఇద్దరు ఆ పిండి పసుపు పక్క పెట్టు.
నీళ్ళు తాగలేదు.
మొక్కు, ఇది రివర్స్ పెట్టు. ఆ మొక్కుకోగా నీకేం కోరికలు నేను మొక్కు.
నువ్వే తప్ప. డోనట్ నీకు.
ఎందుకు నువ్వు తినవా?
నీ
దగ్గర పెట్టుకో, చెంబు దగ్గర పెట్టుకో.
అమ్మ కంట్లో చూడండి.
అన్ని అక్కడ పెట్టండి. పీట అక్కడ, పీట అక్కడ, అటు ఇటు పెట్టుకుంటారండి.
అటు పక్క.
ఇంకేంది?
నెక్స్ట్
కుంకుమ కుంకుమ కాదు కానీ కుంకుమ వద్దు, చక్కెర రేపు ఒక ప్లేట్లో నేను తెస్తా కాదు, నువ్వు.
ఏం కుంకుమ వేయద్దు, చక్కెర వేయాలి.
ఏమండి?
పోయిరా.
వద్దులే.
మంచిగా ఒకటి.
లైట్ కట్టు.
మంచిగా ఒకరా మంచిగా.
లైట్ ఎక్కువ వస్తుంది.
అయ్యా అదే పోతుంది, దగ్గర పట్టుకొని కొట్టు, దాన్ని పట్టుకొని కొట్టు, బాటు పట్టుకో.
అయిపోయిందమ్మా.
చక్కెర పోయాను.
ఓ, నీ పక్కన కుడుకల పోయి.
అది కుంటలో.
మొక్కు.
మంచిగా.
కింద మళ్ళా
కొట్టు.
ఉమ్.
పట్టుకున్నాను కూడా ఏముంది? ఏ కుస కొట్టవే, ఎడ్జు కొట్టవే, చేయి తగ్గుతుంది గిచ్చి.
కొస కొస కొట్టు కొస.
ఇక్కడ ఇక్కడ
వారిని అమ్మ కొట్టు, ఎండ కూడా కొట్టు.
ఇచ్చి కదా.
అరే మూల కొట్టవే.
మూల కొట్టు పిన్ని.
కొట్టు, వాటి కోసం కొట్టు. లావటి
కొట్టు.
లావటి తిప్పు, కొబ్బరికాయ తిప్పు.
కొట్టు, పలిగింది. అంతే, సూపర్ నువ్వు. అంతే.
నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
ఆ మీద పడతా, నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
పలిగిన కాడ తీసి
పొట్టే కొడిపోయింది.
ఎలా కొట్టు. నన్ను ఎలా కొడుతున్నాను కొబ్బరికాయ అనేది నాకు అర్థం లేదు.
మనం అది ఎంత సమానం పలుకుతే అంత కోరికలు నెరవేరుతాయి.
చిప్పలేం పెట్టు, చిప్పలేం పెట్టు.
చిప్పలు పెట్టు.
అఖిల్ దాదా.
దాన్ని కొట్టడానికి ఒక గిలిగా కూడా.
చెయ్యి కొట్టాలి కొట్టాలి.
పాత కొడతా.
మెల్లగా మెల్లగా.
ఇప్పుడు ఒకటి దెబ్బ పగిలింది అందరు.
వినాయకుడి కాడ రాడు మస్తు ఉంటది. ఎంత గుళ్ళలో
అదే
ఎన్ని రోజులు పెడతావు పువ్వులు?
కట్టులేదు.
దా చిట్టి అఖిల్.
నడు.
అయిపోయిందా?
ఇది కూడా.
మంచిగా ఉంది. ఎటు
నువ్వు జాగ్రత్త.
నువ్వు కొడతావా? చెప్పండి, కొడతావా?
నాకే. కొడతాను.
కొడతావా?
కొట్టే.
మంచిగా రెడీ అయింది. దాని
అటు పోతుంది, అది పట్టుకో పోయి.
చివర కొట్టుకో, చివర కొట్టు.
చివరి కొట్టు.
చివర కొట్టు. కొంచెం ముందు పట్టుకో, ముందు.
పట్టుకో.
వంగు కూర్చో.
పట్టణ చేయడం ఉంటుంది దెబ్బ. చివర కొట్టు, చివర కొట్టు. అక్కడ అంతే, అట్లా కొట్టు.
తిప్పు. అంతే, నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
మళ్ళా.
ఇటు.
ఓకే, ఇప్పుడు తగని తిప్పురా, తగని తిప్పురా. తగని తిప్పి కొట్టు అంతే. ముందర మొల కొట్టు.
బాటిల్ పట్టుకో.
ముందర మొల ఉన్నాయి కదా, మొల కొట్టు. అదే. అంతే, అయిపోయింది. అంతే.
ఇది కూడా అట్లనే అయింది.
అన్నీ పాత కొబ్బరికాయలు.
కుడక వచ్చింది మంచిగా. ఇబ్బంది లేకుండా అవి ఊసేస్తాను. చక్కెర చక్కెర అందులో కొద్దిగా.
ఇట్లా కూర్చొని ఇట్లా
అలా కొద్దిగా
కొట్టు. ఏం కాదు, కొట్టు.
దండం పెట్టినారా? ఇంకే దండం పెట్టు. చేతులు పెట్టద్దు. కొట్టు, అట్లే కొట్టు. గట్టి కొట్టు. కొబ్బరికాయలు గట్టి. మెల్లగా చేతి బాగా చేయబెట్టకు. అగో.
హే భగవాన్.
వెళ్ళేరా సుహాని.
అత్తది ఇది వాళ్ళ అక్కకే వలుగుతలేదు.
అది వాళ్ళకి నువ్వు గంట కట్టిన వాళ్ళు కదా అది.
ఏ గట్టిగా కొట్టురా, పై చేతిలో చేయకు.
గట్టిగా గట్టి కొట్టు. మస్తు వలిగింది.
దండాలు పెట్టు.
ఏ లేదు.
దండం పెట్టుకో మరి, దండం పెట్టుకో, దండం పెట్టుకో. పెట్టుకో, దండం పెట్టుకో. మంచిగా మొక్కు.
కొంచెం ఊపిరా.
మంచిగా. ఇంకా అక్కడ పోయి మొక్కు.
మొక్కాలి కదా.
మంచిగా మొక్కు.
ఇది నీళ్ళ నీళ్ళు పడ్డాయి.
ఆ, మొక్కు, మంచిగా మొక్కు. చదువు రావాలి అనుకో, చదువు రావాలి, స్కూల్ పోతా, ఆరోగ్యం మంచిగా ఉండాలి.
కలమై.
మంచిగా ఉంటారా? తీసుకో, తీసుకో.
తీసుకో తీసుకో, నేను
ఏయ్, చల్, ఊపుతానే.
సోన్ తీసుకోరా.
తీసుకో. అక్క తీసుకున్నా.
ఏయ్, తాగా.
ఒక్కొక్కటి. నేను నోట్లో పెడతా బిడ్డ. కింద పోలే పడినాయి అది బిడ్డ.
పై, పై.
నోట్లో పోలే.
నోట్లో వస్తు, నోట్లో వస్తు.
నోట్లో వస్తావా?
తాగాలి,
అది తాగలేదు కనుక నువ్వు ఎత్తిన తగులుకున్నది.
పిచ్చి మొహం దానికి.
దాని సరే
కింద పడతానే.
కొంచెం చక్కెర వస్తాయి.
చూసుకో, చూసుకో.
ఇది గ్లాస్, చిన్న గ్లాసులో
కూర్చున్నప్పుడు పెట్టాలి, నిలబడ్డప్పుడు కాదు.
అదే కూర్చున్నాక గంట పొడిగేందుకు ఇట్లా కూర్చుని అయిపోగారా అడ్డం?
అక్కలు తడిసినాయి.
ఎందుకట?
లేకుంటే మీరు చూసారా?
నీకు తాత కూడా అక్కడ కూడా ఇస్తుంది.
అఖిల్ కూర్చో.
కొద్దిగా వెనక చెప్పుకోరా, నీకు ఇప్పుడు అల్లం పట్టదు కదా, ఇంకా జరుపు.
జరుపురా, జరుపురా, జరుపు.
ఇంకా చూసారు కదండి, కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందరూ ఎవరి మొక్కులు వాళ్ళు మొక్కుకొని ఆ తర్వాత తీర్థాన్ని స్వీకరించి మంగళహారతి ఇచ్చి భోజనాలు అయితే చేసామండి.
తిన్నాక తిన్నాక ఎవరు పోతారు?
మార్నింగ్ నుండి అందరం పెద్దవాళ్ళమైతే ఫాస్టింగ్ ఉన్నామండి. ఫాస్టింగ్ అంటే ఇంకా టిఫిన్ అది ఏమీ లేకుండా ఓన్లీ టీ. మేమైతే ఇంకా టీ తాగామండి, పాలైతే కష్టం కదా. టీ తాగి పళ్ళు టీ తాగి అయితే ఈవినింగ్ వరకు ఉన్నామండి. ఇంకా బోనాలన్నీ సమర్పించిన తర్వాత మేమందరం అయితే భోజనాలు చేసి ఒక పొద్దు అనేది వదిలాము. ఇంతే అండి, ఇలా చేసుకున్నామండి మేము బోనాలు. మీకు ఈ బోనాల పండుగ అనేది ఉందా? మీరు కూడా ఇలానే చేసుకుంటారా అనేది మాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
తిన్నాక
మనం బయటికి
సబ్స్క్రైబ్
నేను బయట
రావా?
చేసుకోండి.
తీసుకోతాడు, వాకింగ్ చేస్తాడు.
బాయ్.
గుడికి రావా నువ్వు? మరి ఈ డ్రెస్ మీద రావా గుడికి? ఏ డ్రెస్ వస్తారు ఎవరన్నా? మరి.